శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మార్చి ముప్పై నుంచి ఏప్రిల్ ఐదో తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు మన వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుందో పరిశీలిద్దాం. మరి వృషభ రాశి వారికి ఏప్రిల్ ముప్పైనే లాభస్థానంలో ఆరు గ్రహాలు రావడం జరిగింది. ఆల్రెడీ లగ్నంలో రాశిలో ఉన్నటువంటి గురువు, అంటే మొత్తం మీద ఇది ఉగాది తర్వాత వచ్చినటువంటి తొలి వారం కాబట్టి ఇంచుమించు ఉగాది ఫలితాలు అంటే ఈ రోజున ఏర్పడినటువంటి గ్రహాల స్థితి టోటల్గా సంవత్సరం అంతా ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ఆ కారణం వల్ల ఏంటంటే ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం చాలా అద్భుతంగా ప్రారంభమైందే చెప్తాను. అందరూ కుటుంబంలో ఉన్నటువంటి అందరూ ధన పంచమాధిపతి బుధుడు లాభస్థితి, మీ యొక్క సంతానం, శుక్రుడు మీ భార్య, రవి మీ తండ్రి గారు, అలాగే శని మీ అన్నదమ్ములు అంటే నీకన్నా ముందు పుట్టిన వాళ్ళు, రాహు విదేశంలో ఉన్నటువంటి మిత్రులు, అంటే వీళ్ళందరూ కూడా ఏదైనా మీరు ఒక కార్యక్రమానికి, ఒక శుభకార్యానికో ఒక పార్టీకో పిలిస్తే ఎలా సంతోషంగా వచ్చి మిమ్మల్ని సహకరిస్తారో ఆ విధంగా ఈ ఆరు గ్రహాలు ఏకాదశ స్థానంలో మీరు ఏదైతే కోరుకుంటారో అది ఇవ్వడానికి సిద్ధంగా ఉండడం జరిగింది. మనం ఏది తీసుకున్నా ఏది ఇచ్చినా తీసుకునే అర్హత కూడా జాతకుడికి ఉంటేనే అది మీరు ఆ ఫలితాన్ని పొందగలుగుతూ ఉంటారు. మరి ఈ కారణం వల్ల రాశి అందే గురుగ్రహ సంచారం, దానివల్ల ఏంటంటే మీరు అటు విజ్ఞానాన్నైనా ధనాన్నైనా ఏదైనా పార్టీనైనా స్వీకరించడానికి దాన్ని డైజెస్ట్ చేసుకోవడానికి కూడా తగినటువంటి శక్తి సామర్థ్యాలంటే ఒక విధంగా అర్హత కలిగి ఉన్నారు. మరి ఈ కారణం వల్ల మీరు కంపల్సరిగా ఏదైనా కొత్త ప్రయత్నం ప్రారంభించినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ సహకరిస్తుంది. అయితే ఏంటంటే మీరు ఈ సమయంలో మరి ఈ సంవత్సరం ఏ విధంగా ఉంటుంది అని ఆలోచిస్తూ ఏదైనా కొత్త వ్యవహారం స్టార్ట్ చేయడానికి ఇది అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వృషభ రాశి అన్నది బ్యాంకింగ్ అండ్ ఫైనాన్స్ రంగం వారికి, సినిమా రంగం వారికి, మొత్తం మొత్తం మీడియా అంతా కూడా దీని మధ్య ఆధారపడి ఉంటుంది. అలాగే ఫైనాన్స్ అంటే బ్యాంకింగ్ అవ్వచ్చు, ఇంట్రెస్ట్ వ్యాపారం అవ్వచ్చు, డబ్బుతో సంబంధించిన ప్రతి విషయం ఈ రాశి వారికి అనుకూలిస్తాయి. కాబట్టి మరి ఈ గ్రహస్థితి ప్రకారం మీరు ఉద్యోగం అయితే ఓకే, కొత్త ఉద్యోగం ఈ రంగాల్లో ప్రయత్నం చేసుకోవచ్చు. ఏదైనా కొత్త వ్యాపారం చేసుకుంటే దీని బ్యాక్గ్రౌండ్గా చేసుకోవచ్చు. అలాగే ఏదైనా ఇండస్ట్రీలోకి ప్రవేశించాలనుకున్న వారికి బ్రహ్మాండమైనటువంటి అవకాశం రాబోతుంది. శుక్రుడు ఉచ్చలో లాభస్థితిలో వక్రగమనంలో ఉండడం వల్ల స్వతంత్రంగానే మీరు ఎవరి సహకారం లేకుండా మీకు మీరే రుజువు చేసుకునే విధంగా ఈ గ్రహస్థితి మీకు చాలా వరకు సహకరిస్తుంది. ఇక ముఖ్యంగా ఏంటంటే ఇంకొక గ్రహం కుజగ్రహం మనకి ఒక మూడు రోజుల పాటు ధనస్థానంలో ఉంటాడు. సప్తమ వ్యయాధిపతిగా కుటుంబ స్థానంలో ఉండడం వల్ల కొద్దిపాటి తర్జన భర్జనలు, కుటుంబ సభ్యుల విభేదాలు చిన్నగా వారం ప్రారంభంలో ఉన్నా దాని తర్వాత మీకు వారే సంపూర్ణంగా సహకరించడం జరుగుతుంది. మూడో స్థానంలోకి కుజగ్రహ సంచారం అంటే జలతత్వ రాశిలోకి రావడం వల్ల మొత్తం లాభంలో ఉన్నటువంటి గ్రహాలతో కుజుడు కూడా కలిసి ఈ గ్రహం కూడా లాభంలో ఉన్నట్టు మీకు కలుగుతుంది. అప్పుడు మీ జీవిత భాగస్వామి సహకరిస్తారు, మీ ఫ్రెండ్స్ సహకరిస్తారు. బట్ ఏదైనా వృషభ రాశి వారికి కొత్త జీవితం ప్రారంభించడానికి చాలా అనుకూలంగా ఉంది. ఈ సంవత్సరం అంతా కూడా కంపల్సరీగా మీరు మంచి ప్రయత్నంలో వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ మల్టిపుల్గా మీ ఇన్కమ్ పెరుగుతూ ఉంటుంది. అంటే ఒకే మార్గంలో కాకుండా నాలుగైదు మార్గాల ద్వారా ఒకేసారి ఇన్కమ్ రావడం జరుగుతుంటుంది. అయితే దాన్ని మీరు ఎంతవరకు మేనేజ్ చేసుకుంటారన్నది దాన్ని బట్టి ఆలోచించి మీరు ఏ ప్రయత్నం చేసినా కూడా మల్టిపుల్గా మీకు అన్ని రకాల అవకాశాలు రావడం జరుగుతూ ఉంది. అయితే కొంతవరకు ఈ రాహు కూడా అక్కడ ఉండడం వల్ల కొద్దిగా మోసంతో కూడుకున్నటువంటి ఉంటుంది. అంటే మీరు ఏదైనా ఒక ఇండస్ట్రీ పెట్టు, ఒక వ్యాపారానికి అవసరమైనటువంటి ఒక యంత్రం లాంటిదో, ఏదైనా ఒక మిషనరీయో, ఒక వస్తువో కొన్నప్పుడు దాంట్లో ఏమైనా ఫ్రాడ్ జరగవచ్చు. అంటే అక్కర్లేని వస్తువులు మీ చేత కొనిపించవచ్చు. అలాగే ఏదైనా ఫ్రాడ్గా ఉన్నటువంటి కానీ, సరైనటువంటి డాక్యుమెంట్స్ లేని కానీ, ఇల్లీగల్గా ఉన్నటువంటి వస్తువులు కానీ, యంత్రాలు కానీ, ఇంకోటి కానీ మీతో కొనిపించే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి బట్ ఏదైనా ఈ సమయంలో మీరు అందరినీ నమ్మడానికి లేదు. కంపల్సరిగా మీ యొక్క విచక్షణ జ్ఞానాన్ని ఉపయోగించి అటు వారిని నమ్మవలసి ఉంటుంది. అయితే ఫైనాన్స్ కూడా చాలా ఈజీగా దొరుకుతుంది. కాబట్టి ఏదైనా ఈ నిర్ణయం ఈ వారంలో తీసుకునే నిర్ణయం మొత్తం సంవత్సరం అంతా ఆధారపడి ఉంటుంది. బట్ ఏదైనా లాభసాటి వ్యవహారం ప్రారంభించుకొని నిజాయితీగా వెళ్ళినప్పుడు కంపల్సరిగా ఇక్కడ నుంచి చెప్పాలంటే చాలా రోజుల పాటు, అంటే సుమారు రెండున్నర సంవత్సరాల పాటు మీకు ప్రతి విషయం కూడా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇప్పుడు ఈ వారంలో ఎవరైతే మన ప్రేక్షకులు ఉంటారో ఎక్కువగా వివాహాలు చాలా డిలే అవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పుడు అమ్మాయిల కన్నా అబ్బాయిల యొక్క పరిస్థితి చాలా ఇబ్బందికరంగా మారింది వివాహ విషయంలో. ఎస్పెషల్లీ ఎనభై తొమ్మిది నుంచి, అంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల తొంభై ఐదు అంటే ఇంచుమించు ఈ ముప్పై, ఇరవై ఎనిమిది, ఇరవై ఆరు, ఇంకా ముప్పై రెండు, ముప్పై నాలుగు, ముప్పై ఆరు పిల్లలు కూడా ఇబ్బంది పడుతున్నారు. అటువంటి వారికి నమ్మకంతో చెప్పే ఒక రెమెడీ మనకి ఇదే నెలలో శ్రీరామనవమి రావడం జరుగుతుంది. ఎప్పుడు మనకి సరిగ్గా ఆరో తారీఖు ఏప్రిల్ నెలలో. ఇప్పుడు ఏం చేయాలంటే మీరు ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో వారు ఈ శ్రీరామ కళ్యాణం జరిగే చోట మీరు కూడా కన్యాదాతగాను అటు అమ్మాయి తరపు అమ్మాయి తరపు పాల్గొని విధి విధానంగా కళ్యాణం జరిగే చోట మీరు పాల్గొండి. కళ్యాణం అయ్యి అప్పగింతలు అయ్యేదాకా ఉండండి జాగ్రత్తగా. ఏదైతే తలంబ్రాలు పోస్తారో, ఈ ముత్యాల తలంబ్రాలు ఏ తలంబ్రాలు పోస్తారు కదా, అంటే మంచిగా పోస్తారు, అవి కొద్దిగా తెచ్చుకొని అవి మీరు ఇంటికొచ్చి మీ అబ్బాయి కళ్యాణం అయినట్టుగానే భావించండి. అంటే మీరు శ్రీరాముల వారు కళ్యాణం చేశారు కాబట్టి మీరు మీ అబ్బాయి పెళ్ళి చేశామనే భావించి ఆ అక్షంతలు మీ అబ్బాయి తల మీద, అంటే అప్పటికి మీ వాడు చాలా చక్కగా స్నానం చేసి చక్కగా మంచి వస్త్రాలతో ఉండి చక్కగా తల మీద అమ్మాయికైనా పర్లేదు అబ్బాయికైనా పర్లేదు ఈ విధంగా అక్షంతలు వేసే కార్యక్రమం చేయండి. అలాగే పిల్లలు కూడా పాల్గొనే అవకాశం ఉంటే మీరు ఆ కళ్యాణంలో పాల్గొని ఈ తలంబ్రాలు అవి అయిన తర్వాత ఈ అక్షంతలను అందరి మీద జల్లడం జరుగుతూ ఉంటుంది. సో ఆ విధంగా మీరు ఆ తలంబ్రాలు మీ తల మీద పడే విధంగా చేసుకోవడం వల్ల కూడా కంపల్సరీగా మళ్ళీ శ్రీరామనవమి వచ్చే లోపల హండ్రెడ్ పర్సెంట్ కళ్యాణం జరుగుతుంది. ఇంకా స్పెషల్ రెమెడీ ఏంటంటే ఈ కళ్యాణాలు పెళ్ళిళ్ళు జరిగేటప్పుడు ఈ తలంబ్రాలు అయినప్పుడు మీరు కూడా వివాహం కాకుండా ఉంటే ఆ తలంబ్రాల బియ్యం మీ తల మీద కూడా జల్లుకోవడం వల్ల ఏదైనా వివాహం అన్నది చాలా తొందరగా జరిగే ఉంది. ఇప్పుడు శ్రీరామనవమి యొక్క ముఖ్య ఉద్దేశం కూడా కంపల్సరీగా ఎవరైతే వారి యొక్క పిల్లలకి కళ్యాణం చేయలేకపోతున్నాం, కన్యాదానం చేయలేకపోతున్నాం అనుకున్నవారు కంపల్సరీగా వీలైతే మీరే పీటల మీద కూర్చొని ఆ కళ్యాణం చేయించే ఏర్పాటు చేయండి. ఇంక ఏది అవకాశం లేనివారు మరి టీవీలో ప్రత్యక్ష ప్రసారం అవుతున్నటువంటి మరి భద్రాచలంలో జరిగే కళ్యాణాన్ని చక్కగా వీక్షించి ఆ వివాహం ఏదో మీకే జరుగునట్టు జరుగుతున్నట్టు భావించాలి. మీరు సీతమ్మో రాముడు ఏదన్నా అనుకోండి, మీకు జరిగినట్టుగా భావించి అందులో ఇన్వాల్వ్మెంట్ అవ్వండి. ఏదైనా ఒక అనుభవం, ఒక అనుభూతి మిమ్మల్ని కంపల్సరీగా పెళ్లిపీటల వరకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. సాంప్రదాయంగా చెప్పే ఈ చిన్నపాటి రెమెడీ పాటిస్తూ ఖచ్చితంగా మీరు కళ్యాణవంతులై ఉంటారని ఆశిస్తూ స్వస్తి.